తల
Hello, welcome back to our channel Mamatha's dailyvlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఇంకా haldi video అనమాట. పిల్లల haldi video అనమాట. ఏప్రిల్ ట్వంటీ థర్డ్న తీసిన వీడియో అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈరోజైతే అప్లోడ్ చేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ టెంట్ వేసి ఉంది కదా, అదే హౌస్ అనమాట. ఇంకా ఎదురుగా ఉన్నదంతా ఆపోజిట్ అంతా ఓపెన్ అయితే మార్నింగే లేచేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళాం. అప్పటికి ఇంకా ఫోటో కెమెరామ్యాన్ వచ్చేసి ఇంక ఇలా లైట్గా ఊరైతే ఒక్కసారి కొండ అవన్నీ అయితే ఊరు ఊరైతే షూట్ చేస్తున్నారు. ఇప్పుడు బ్యాక్ ఇప్పుడు బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ టెంట్ వచ్చేసి హౌస్ బ్యాక్ సైడ్ అనమాట. అక్కడ నెక్స్ట్ డేకి లంచ్ కోసం భోజనాల కోసం అనమాట. ఫంక్షన్ రోజు భోజనాల కోసం ఇంటి బ్యాక్ సైడ్ అయితే అలా వేసేసారనమాట. ఇంక ఇదైతే మా ఊరు అనమాట. లైట్గా అలా అయితే చూపించేశాను. అలా కెమెరామ్యాన్ అయితే అలా కవర్ చేసేసాడు. ఊరైతే పెద్ద ఊరు అనమాట. చూసేస్తూ ఉండండి.
మార్నింగే అయితే డెకరేషన్ అయితే చేసేసారనమాట. మేమైతే అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మేము వచ్చేలోపు డెకరేషన్ అయితే రెడీ అయితే చేసి ఇచ్చేసారు. ఇంకా వచ్చేసాక పిల్లల్ని అయితే రెడీ చేసి టెన్ థర్టీకి అలా అయితే కూర్చోబెట్టాము. మేమైతే ఈ డెకరేషన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. డెకరేషన్ అంటే haldi అంటే ఎల్లో ఎల్లో థీమే ఉంటుంది కదా, మ్యాక్సిమం రోజ్ పెటల్స్ అండ్ ఎల్లోతో అయితే ఇలా అయితే చేపించుకున్నాం అనమాట. ఇంకా అప్పటికి మేము టెంపుల్ నుండి అన్నీ చేసుకుని వచ్చేలోపు అయితే చుట్టాలు అందరు కూడా అయితే వచ్చి కూర్చున్నారు. ఇంకా మేమే లేట్ అనమాట. ఇంకా పాపనైతే ఇంకా రెడీ చేయించుకొని పాపని బాబునైతే తీసుకొచ్చేస్తే ఇంకా
తీస్తాం మేడం. చాలా ఛానల్లో చూసి రావట్లేదమ్మా. స్మైల్. చిన్నగా రండి అమ్మా, బుజ్జి రండి.
పిల్లలందరూ అయితే చాలామంది ఉన్నారు, కలర్ఫుల్గా ఉన్నారు కదా, అందరూ చిన్న చిన్న పిల్లలు, అన్ని ఏజెస్ వాళ్ళు అయితే ఉన్నారనమాట. హ్యాపీగా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరు దగ్గర వాళ్ళే అనమాట. అన్నయ్య వాళ్ళ పిల్లలు అట్లా అందరు రిలేటివ్స్ అనమాట. ఇంక ఇవైతే పిల్లలిద్దరి అవుట్ఫిట్స్ అనమాట. రెడీమేడే తీసామన్నమాట ఇద్దరికి. ఇక్కడ విజయవాడలోనే రెడీమేడ్గా అయితే తీసేసుకున్నాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాం కదా, గుళ్ళో అయితే పెద్ద పెద్ద బొట్లు అయితే పెట్టేసుకున్నాము. అవి అయితే ఇంకా ఎంత వాష్ చేసినా కానీ పోవట్లేదన్నమాట. ఇంకా ఫేస్ వాష్ అవి చేంజ్ చేసి నేనే రెడీ చేశాను. ఎవరు ఇంకా ఇంట్లో సింపుల్గా ఇలా మేకప్ ఏమి యూజ్ ఏమి ఉండదు కదా, వెయ్యం కదా, దీనికోసం వాటర్ పోస్తాం కదా అని మేకప్ ఏం అవసరం లేదు కదా అని చెప్పి లీవ్ హెయిర్ లాగా చేసేసి ఇలా అయితే జిషిన్ అయితే నేనే రెడీ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఫొటోస్ కోసం స్టిల్స్ అయితే తీస్తూ ఉన్నారనమాట.
బాబు అయితే ఫొటోస్ ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉన్నాడు. సో తనైతే కొంచెం వచ్చి రాని నవ్వులాగైతే నవ్వుతూ ఉన్నాడనమాట. ఇంకా పిల్లలందరూ ఎప్పుడెప్పుడా వాటర్ కొట్టుకునేదని పిల్లలైతే పక్కనే ఉండి వాడిని నవ్విస్తూ అలా అయితే చేస్తూ ఉన్నారనమాట. బాగా అది కాక బాగా ఎండలన్నమాట ఆ టైంలో. బాగా ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదామా అన్న వేడి ఆవిర్లు అనమాట. అప్పటికి కూలర్స్ అయితే పెట్టేశారు. అయినా బట్ ఎండలు కదా, బాగా సమ్మర్ కాబట్టి కొంచెం వేడిగానే ఉందన్నమాట.
స్మైల్, నా వైపు చూడండి రిషి, రిషి నా వైపు చూస్తూ ఉండండి, నవ్వుతూ ఉండండి. స్మైల్ స్మైల్ చక్కగా.
రిషి నవ్వట్లే, అమ్మాయి బాగా నీ నీ కాంపిటీషన్ ఇస్తుంది అమ్మాయి.
ఇద్దరు చక్కగా నవ్వుతుండండి. నవ్వుతుండమ్మా.
ఇంక ఇక్కడైతే మధ్యలో అక్షంతలు వేస్తూ అందరైతే పేరెంట్స్ అయితే అక్కడైతే మిస్ అయిపోయిందనమాట క్లిప్పింగ్ అనమాట. నేను ఇప్పటి వరకు చూసుకోలేదు, చెక్ చేస్తే ఆ క్లిప్పింగ్ అయితే చెక్ చేస్తే అదైతే లేదనమాట. ఉన్నదాని వరకు వీడియో అయితే ఎడిట్ చేసి అయితే పెట్టేశాను అనమాట.
పోయండి, మళ్ళీ పోయండి, మళ్ళీ పోయండి.
అది ల్యాప్టాప్లో ఉంది, అదైతే మిస్ అయిపోయింది. ఇంక అప్పటికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఉన్నదాని వరకు అయితే పెట్టేశాను అనమాట.
చూడాలి,
అక్షంతలు వేసే అంతా మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం అక్షంతలు ఆ పాట అంతా కంప్లీట్ అయిపోయాక ఇట్లా అయితే వాటర్ అయితే పోస్తూ ఉన్నారు.
చూడండి. చూడు, అమ్మాయిలు అమ్మాయిలు పోయండి, అమ్మాయిలు పోయండి, అమ్మ
ఎక్కువ పసుపు పెట్టడం అవేం చేయలేదండి. నెక్స్ట్ డేనే కదా ఫంక్షన్, ఎండలకి ఇంకా పసుపు పూసి ఫేస్కి అవంతా పెడితే కొంచెం పిల్లలకి ఎండలకి బెట్ వస్తుంది కదా, మళ్ళీ తర్వాత ఈ టూ డేస్ బాగానే ఉంటుంది, నెక్స్ట్ పిల్లలు ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా అని చెప్పేసి నేనైతే అవాయిడ్ చేపించేసాను.
చూడండి, ఆ పోస్తే చూడాలి మీరు, చూడట్లా నీళ్ళు పట్టనే పట్టలేదు.
అవి ఓన్లీ లైట్గా చిటికెడు పసుపు అయితే వేసేసారు అంతే. అంత వేసేసి వాటర్ పోస్తూ ఉన్నారు, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి. కళ్ళు కూడా ఎర్రగా వచ్చేస్తాయి, నెక్స్ట్ డేకి పసుపు అంతా అయిపోయి ఫేస్ అంతా పాడవుతుంది కదా అని చెప్పి అదైతే అవాయిడ్ చేసామన్నమాట. ఇంక ఇలా అత్తయ్య వాళ్ళు అందరైతే ఇంకా స్నానం అయితే మంగళ స్నానం అయితే చేయించేస్తూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ అందరూ అయితే పెద్దవాళ్ళందరూ అయితే పోసేసారనమాట. అందరూ వీడియో చాలా లాంగ్ అవుతుంది కదా అని కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే పెట్టేశాను.
అది చూడండి రా అమ్మాయిలు, అమ్మాయిలు చూడాలి. ఓకే వచ్చింది. చూడండి, చూడాలి ఇద్దరు కూడా. వదలండి, నీళ్ళు వదలండి.
కొద్ది కింద దించండి సార్.
తీసుకోండి, ఇంకోసారి మీ ఫేస్ కనిపించదు అది. రెడీ, ఇది చూడండి, వదలండి, నీళ్ళు మొత్తం వదలండి. చూడండి మా చూడరా అది. ఓకే తీసుకో తీసుకో, ఒక నిమిషం ఆగండి. ఇందాకలాగా నువ్వు అది చూడమ్మా.
Smile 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 చక్కగా నవ్వుతుంది.
తిని చూడమ్మా, స్మైల్. ఒక్కసారి పళ్ళు కనపడేట్టుగా నువ్వు smile smile open lips open చేయి.
Smile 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 smile.
కొంచెం లైట్ కొద్దిగా. ఓకే
ఓకే, అటు కూడా అటు కూడా అమ్మాయి కూడా అమ్మాయి కూడా.
అది చూడండి, పోస్తే చూడండి, అది చూడండి, పోస్తా చూడాలి ఇటు. ఓకే నేను నేను చేస్తా ఉన్నాను. Ready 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 one two three.
ఉండండి. ఏ బాడీకి నువ్వు మొహం చేతులు పెట్టాలి జిషి మీరు ఇలా
Ready
okay, ready చెప్పండి, రెడీ చెప్పండి.
ready చెప్పారా?
వాళ్ళకని చూడాలి.
Ready one two
జిషి టూ
madam మీరు ముందుకు వెళ్ళొద్దు.
three. నేను చెప్పకుండా పోస్తావా నువ్వు? తీసుకో, నీళ్ళు తీసుకో కాసిన.
దాత్రి ఇంకేమున్నాయి?
ఉండు, నేను చెబుతా.
అరే
రిషి ఇలా
బాడీ కొట్టు, బాడీ కొట్టు, కళ్ళ కొట్టు.
రెడీ వన్ టూ త్రీ.
అరే చేతులు పెట్టకూడదురా.
వారే రే రే రే,
వాళ్ళు తెలియదులే. ఓకే
ఇంక రాలేరా నువ్వు గంగా.
వద్దులే వదిలేసే.
చూద్దాం.
లైట్లో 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 కెమెరాల లైట్లో
లింగయ్య గారు వెనక్కి రండి.
మీరు ఇందాక ప్లాన్ ఉండాలి. ఇంక చాలు.
మా ఇంక మామూలు స్నానం మామూలు నీళ్ళు అమ్మాయి నీళ్ళతో నీళ్ళతో స్నానం కూడా చేసేసారు. మేము రెడీ వన్ టూ
ఇదిగో, ఇదిగో.
అయ్య్ త్రీ.
త్రీ.
ఇంకా మగపిల్లలైతే నీళ్ళతో కొంచెం ఆడుకున్నారు. ఆడపిల్లలైతే అసలు ఏం తడవలేదు. మేము పిల్లలకి ఎండకి బాగోదులే అని చెప్పేసి మేమే అవాయిడ్ చేపించేసాము. మేము పెద్దవాళ్ళమైతే అసలు కొంచెం కూడా ఏమీ తడవలేదన్నమాట.
Madam
ఇంకా అక్క వాళ్ళు అందరైతే లోపలికి వెళ్ళిపోయి తాంబూలాలు అవి అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే పిల్లల దగ్గరే అయితే ఉన్నానన్నమాట.
పెట్టండి, పిల్లలు ఇద్దరు ముద్దు పెట్టండి.
ఇంకా లాస్ట్లో కొన్ని కొన్ని ఫొటోస్ ఫొటోస్ అయితే తీపించుకున్నాం అనమాట. ఇంకా ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసింది. వాడు ఇంకా అందరి ముందు అయితే కొంచెం ముద్దు పెట్టించుకోవాలన్నా పెట్టాలన్నా సిగ్గుపడుతూ ఉన్నారనమాట.
ఓకే బాయ్ మేడం చూడండి, మేడం మేడం చూడండి, స్మైల్ స్మైల్.
వెళ్ళమ్మా కొద్దిగా వెళ్ళరా. అదే ఏంటి రెడీ వన్ టూ త్రీ.
పోయండి
బాగా వచ్చింది, బాగా వచ్చింది. చాలే తీసుకెళ్ళి ఆ చూడండి ఇటు నవ్వుతున్నాను అందరూ కూడా. చూడమ్మా రెడీ.
మేడం, స్మైల్ అండి madam, smile madam, smile please. ఉంది అలా అలాగే అలాగుండు. సరే బాబు స్మైల్. అమ్మ అందరు బాయ్ చెప్పండి ఒకసారి. ఓకే ఓకే మేడం, మీరు కూడా బాయ్ చెప్పండి.
వీడియో వీడియోకే.
పిల్లల haldi అయితే ఇలా అయితే జరిగిందనమాట. ఇంక వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసేసాను, చూడండి. వీడియో అయితే ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి.